హలో గాయ్స్ వెల్కమ్ బ్యాక్ టు ద ఛానల్ తక్స్ ఆఫ్ కొత్తపల్లి ఇవాళ మన వీడియో అయితే మొహరం ఫెస్టివల్ గురించి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా లెట్స్ గెట్ బ్యాక్ టు ద వీడియో బాగా కనెక్ట్ అయినట్టుంది yes sir స్టార్ట్ చేద్దామా సర్ వై నాట్ 1 2 3 క్వైట్ సైలెన్స్ ఏ నువ్వే మాట్లాడుతున్నావు 3 4 గో ఇక్కడ నుంచి ఆ పూలకి గంధం తీసుకెళ్తారు లాగా అందుకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అనమాట స్టార్ట్ అవుతుంది ఈరోజు నుంచి నేను నేను అయితే పిల్లలు వచ్చాయి ఇవాళ మెయిన్ అండి అటవల్ స్వాంక్ అని చెప్పి బాగా

చాలా బిందుకు గంధం వచ్చింది వచ్చిందన్నమాట దాన్ని ఊరేగి తీసుకుంటూ తీసుకొస్తారు పిలపడం వరకు ఇంకెలా మన వాళ్ళు ఎవరైనా దూరం ఉంటే వీడియో కాల్ చూసి చూపించుకుంటారు అలాంటి వాళ్ళ కోసం మెయిన్ ఇవి చాలా స్టార్ట్ చేసింది కూడా చూస్తారు మీరు మన లాంటి వాళ్ళు దూరంగా ఉన్న వాళ్ళందరూ చూడబోతారు కనెక్ట్ అయినట్టుంది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఇది గున్నము చిన్నప్పుడు ఇది మౌరం వస్తే మంచి ఫెరెట్ ప్లేస్ అలా రౌండ్ తిరుగుతా పరిగెత్తుకుంటా పోయేది ఎంత స్పీడ్ అంటే అసలు కింద లేసి లేచి ఈవెన్ దో మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ వినాయక స్కూల్ దానికి వచ్చి రెడ్ డ్రయర్ కానీ ప్యాంట్ కానీ వైట్ షర్ట్ ఉండేది యూనిఫామ్ స్కూల్ నుంచి వచ్చా వచ్చేగానే అక్కడికి వెళ్ళిపోయాలన్నమాట వెళ్ళి నాన్ స్టాప్గా ஆண்டு ஷு கூட நல்லது அட்டூ முப்பை போது மனுஷந்தமே இல்லை හොටමටි අදේ මුංහවය පුත්තුමට අදය ඉතිින් හොන්න පැත්ත කතා దర ఇటెర బడాల్సిందే నేను ఎత్తను ఇటెర కనండి ఇటెర కనండి ఐ నో Asking about my friend bow Mess around and put up in the friend zone With you it's like being in the end zone Touchdown, touchdown, I. I be in the box like it's bento In my heart Replicate things, keep it simple Hold it down, hold it down Love you like my family, we can't phone Love it when you smile, seven dimples Love it when you be my little nympho What's down, what's down, what's down I know what's on your mind We do the time వాళ్ళు ఎవరు కూడా పెట్టుకున్నారు ఖచ్చితంగా వచ్చేస్తారు చాలా గట్టిగా అసలు అసలు జరిగిపోతుంది అంటే ఇప్పుడు మా ఊళ్ళో మొత్తం కలుసుకొని చాలా ఆ కానీ ఆ పేరుకున్న భాషకం డిజైన్ కానీ ఎంత బాగుంది అసలు చూడగానే చాలా నచ్చితుంది నాకు కానీ ఎవరికైనా కానీ ఎవరికైనా నచ్చాల్సిందే అది అంత క్రియేటివ్గా ఉంది అనమాట అది Man, I, do. Man, Dada. I look at you and you. it's easy to see you are the someone i've been trying to meet i got your number won't you pick up the phone don't leave me hanging on the dial tone think back to the